Welcome to Karuna kitchen. ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థములు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరకిలో చికెను, కార్న్ఫ్లవర్ నాలుగు స్పూన్లు, శనగపిండి నాలుగు స్పూన్లు, రెండు కోడిగుడ్లు, కొంచెం కొత్తిమీర, సాల్టు, కరివేపాకు, చికెన్ మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, కారం నాలుగు స్పూన్లు, అర స్పూను పసుపు. ఇప్పుడు మనం తయారు చేసుకుందామండి. నాలుగు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకుని శనగపిండి నాలుగు స్పూన్లు, సాల్ట్ మనకు రుచికి సరిపడా సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ నిండా తీసుకొని వేసుకుని, కారం కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు నాలుగు స్పూన్లు వేసుకోండి. మేము తక్కువగా తింటాం కాబట్టి తక్కువ తగ్గించేసాను. అర స్పూన్ పసుపు అండి, చికెన్ మసాలా పౌడరు ప్యాకెట్టు, కోడిగుడ్లు రెండు. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. దాన్ని మొత్తం కలుపు కలుపుకోవాలి శుభ్రంగా. కొంచెం కొత్తిమీర వేసుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుంటారండి. డీప్ ఫ్రైకి సరిపడా. కొంచెం ధనియాల పౌడర్ వేయడం మర్చాను. ధనియాల పౌడరు రెండు స్పూన్లు. కొంచెం ఫుడ్ కలర్ కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, అది ఆప్షన్ మాత్రమే. కొంచెం ఫుడ్ కలరు. ఇప్పుడు ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక్కో పీసు ఒక్కో పీసు ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకుంటారు.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఎంతో రుచిగా ఉండే చికెన్ పకోడీ బయట కొన్నట్టే ఉంటుందండి. మనం ఇలా చేసుకుంటే బయట టేస్టే వస్తుంది. చికెన్ పకోడీ రెడీ అయిందండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.